Hi hello welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక సన్నగా అంటే మధ్యకు చీల్చుకున్న వేసుకున్న పర్లేని కొంచెం తుంచుకొని వేసుకున్న పచ్చిమిరపకాయలండి ఒక 10 నుంచి 12 వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగాక 2 రెమ్మలు కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని అవి వేయించుకోవాలండి. అవి వేగాక ఎంత ఒక మిక్సీ జార్లో కానీ ఒక గిన్నెలోకి కానీ తీసుకొని చల్లార్చుకోవాలండి. నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని డైరెక్ట్గా చల్లార్చుకున్నానండి. తర్వాత అందులోకి సొరకాయ ముక్కలండి, ఒక పెద్ద దాంట్లో ఒక వంతు సొరకాయ తీసుకోవాలండి. తర్వాత అందులోకి నానబెట్టుకున్న చిన్న ఉసిరికాయ చింతపండు, ఒక టమాటా లేదా 2 టమాటాలైనా వేసుకోవచ్చండి. నేను ఒక టమాటా వేసుకున్నానండి. మీడియం సైజ్ టమాటా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని బాగా నీరంతా ఇదయ్యాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు ఏమైనా మధ్యలో నీరు పట్టింది అనుకుంటే చింతపండు నానబెట్టుకునే నీళ్ళు అయితే వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ముక్కలన్నీ మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని ముక్కలన్నీ బాగా కలుపుకొని దగ్గరికి అంతా వచ్చేటప్పుడు ఉడికినాయి అనుకున్నాక స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలండి. ముక్కలన్నీ చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవి ఎంత బాగా చల్లారినాయి అనుకున్నాక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాం కానీ దాంట్లోనే ఈ సొరకాయ మిశ్రమాన్ని వేసుకోవాలండి. అంటే చింతపండు, టమాటా, సొరకాయ అన్నీ వేగినవి అన్నీ వేసుకున్నాక చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. అన్నంలోకి కాదండి, చపాతీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. పచ్చడి అంతా గ్రైండ్లో ఒక బౌల్లోకి తీసుకున్నాక గ్రైండ్ అయిన పచ్చడిని ఒక పోపు పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేశాక పోపు బండిలో ఒక 5-6 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పావు టీ స్పూను ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. అవన్నీ వేగాక ఒక 2 రెమ్మల ఒకసారి కలుపుకున్నాక ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక అవి వేగాక ఒక 2 కరివేపాకు 2 రెమ్మలు, తర్వాత కొంచెం కొత్తిమీర, వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేగినాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఇంగువ కూడా కలిపాక ఈ పోపుని తీసుకెళ్ళి పచ్చట్లో వేసుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పోపు అంతా పచ్చడికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అన్నంలోకి, దోశల్లోకి, ఈ చపాతీల్లోకి, ఎందులోకైనా టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching. కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for.